గోతులు వెంటనే, క్వారీ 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 గోతులు పుడ్చే వరకు పోరాడతాం. క్వారీ గోతులు పుడ్చే వరకు, క్వారీ గోతులు పుడ్చే వరకు. మైన్స్ ఏడి అంటే దిగి రావాలండి. మైన్స్ ఏడి, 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 మైన్స్ ఏడి. క్వారీ గోతులు వెంటనే, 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 క్వారీ గోతులు వెంటనే. క్వారీ యాజమాన్యం మొండి వైఖరి, క్వారీ యాజమాన్యం మొండి వైఖరి, క్వారీ యాజమాన్యం మొండి వైఖరి, క్వారీ యాజమాన్యం మొండి వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి. క్వారీ గోతులు వెంటనే, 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 క్వారీ గోతులు వెంటనే. మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి, మైన్స్ ఏడి. ఇదిగో ఒకళ్ళు వెళ్ళి మైన్స్ ఏడి లేడంట.
తర్వాత ఎవరుంటే వాళ్ళు రమ్మనండి. చెప్పాను. సార్. ఇలా వాయిస్ సెంటర్.
ఇలా వెనక్కి వెళ్ళిపోనా?
అంటే ఫ్లెక్సీ కనపడాలి కాబట్టి వెనక్కి వెళ్ళమంటారా? ఇదిలో పట్టుకుని.
చెప్పండి. రాజమండ్రి క్వారీ గోతుల్ని పూడ్చాలని అనేక సందర్భాల్లో మేము ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా పట్టించుకోనందువల్ల ఎవరైతే క్వారీ ఓనర్స్ తవ్వి వదిలేసినటువంటి క్వారీ ఓనర్స్ వాళ్ళు ఎమ్మటే పూడిపించాలని చెప్పేసి ఇలాగ అనేక ఆదేశాలు, హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జారీ చేసినప్పటికీ కూడా వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో ఈ అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో మరి ఈ క్వారీ గోతులు పూడ్చడం జరగట్లేదు. మరి అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరి చెప్పాలంటే చనిపోయే వాళ్ళ మాట ఎలా ఉన్నప్పటికీ కూడా చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు. ఇళ్ళల్లో అంటున్న వాళ్ళకి విపరీతమైన దోమలు పుట్టుకొచ్చి మలేరియా, ఫైలేరియా, డయేరియా అనేక రోగాలు మరి ప్రజలకు అంటువ్యాధుల కింద ప్రబలుతూ ఉన్నాయి. ఈ అంటువ్యాధుల్ని నివారించాలని చెప్పేసి మున్సిపల్ అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. కానీ 100 అడుగుల లోతున్నటువంటి 150 అడుగులు లోతున్నటువంటి క్వారీ గోతులు, మరి 100 అడుగులు 100 ఎకరాల భూమి ఉన్నటువంటి క్వారీ గోతుల్ని నిర్లక్ష్యంగా మళ్ళీ రాజమండ్రి నడిబొడ్డున అర్బన్లోను మరి ఈ క్వారీ గోతులు అన్నీ ఉన్నాయి. దీన్ని ఏ విధంగానైనా సరే పూడ్చాలని చెప్పేసి చెప్తూ వస్తున్నాం. పూడ్చట్లేదు. మైన్ సైడ్ మీద కోర్టు తిక్కరణ కేసు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ మైన్ సైడ్ మీద మరి గతంలో ఉన్నటువంటి ఏడి మీద వేయడం జరిగింది.
దోమలు కూడా వచ్చేస్తున్నాయి.
ఇప్పటికైనా సరే ఇది కానీ పరిష్కారం కాకపోతే వెంటనే మైన్ సైడ్ మీద మరి నేను కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసి కోర్టు తిక్కరణ కింద ఆయన్ని పరిగణించవలసినటువంటి అవసరం వచ్చిందని చెప్పేసి ఇదే మైన్ సైడ్కి ముందే హెచ్చరిక చేస్తున్నాం. సరైన విధానం కాకపోయి ఉందంటే ఆయన మీద సీరియస్ యాక్షనే చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి మరి మేము ప్రజలు అంచేపు కూలి మిన్నాలి మానుకొని అంచేపు ఇలా తిరగడం అనేటటువంటి భవిష్యత్తు ఏదైతే మరి అది మరి తొందరలో హైవే రోడ్డు నిర్బంధం జరుగుద్ది. మరి అప్పుడు 400-500 మందితో మరి రోడ్డు నిర్బంధం చేయడం జరుగుద్ది. అప్పటికైనా సరే మరి ప్రభుత్వ అధికార యంత్రాంగం కలిసి వస్తుందో, లేకపోతే క్వారీ యాజమాన్యం దిగి వస్తారో, లేకపోతే ఏంటనేటటువంటి తెలదు. ఇప్పుడు మాత్రం ప్రజెంటు ఈ ఇచ్చేటటువంటి మెమోరాండం కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేయటానికి మరి ఎంతకాలమో మేము పోరాటాలు చేసి కూలినాలు మానుకొని జనాలు వచ్చే పరిస్థితి కాదు, అనారోగ్యాలు పాలవుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఉన్నారు, సూపరింటెండెంట్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మైన్స్ ఏడీ గారు కూడా సరిగ్గా కనపడరు, ఎందుకంటే ఇక్కడ ఆఫీస్ పేరే తప్ప మనుషులు ఎవరు కనపడరు ఎన్నిసార్లు వచ్చినప్పటికీ కూడా. అంచేత సూపరింటెండెంట్ గారికి ఇప్పుడు ఇవ్వడం జరుగుద్ది. ఆ తర్వాత మరి ఆ సూపరింటెండెంట్ గారికి కూడా చెప్పేస్తామండి. ఏది మెమోరాండం ఎవరి దగ్గర ఉంది?
ఇదిగోండి మెమోరాండం ఒకసారి చూపించండి గురుగారు.
మేడం ఉంచండి.
కాదు, మెమోరాండం చూపించండి. ఎలా తిరుగు.
మైన్స్ ఏడీ గారు పట్టించుకున్నందువల్ల మైన్స్ ఏడీ గారి మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేస్తున్నామని చెప్పండి, ఆయన మీద కేసు వేస్తున్నామని చెప్పండి. మరి ఇప్పటికైనా సరే పట్టించుకోకపోతే మాత్రం మరి మీ యాక్ట్లోనే ఉంది కదా, ఆ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి బాధ్యత మీది కదా. అది కాకుండా మరి ఏదైతే కోరికోతులు ఉన్నాయో అవి పుడిపించాలని ఉంది కదా, మరి పుడిపించకుండా మీరు అలాగే నిర్లక్ష్యం చేస్తుంటే మరి మేము ఆయన మీద కేసు వేస్తాం. నేను వేస్తాను కేసు అంటే ఖచ్చితంగా వేస్తాను, అది చెప్పండి. ఇది ఇందులో కూడా రాశాను ఏమండి, ఉంటాను.
దోమలు కూడా వచ్చేస్తున్నాయి.
ఇలా పెట్టండి, అక్కడ దాకా ఊరేగింపుకి వెళ్దాం.
దోమలు ఒకసారి మా ఇళ్ళ దగ్గరకు వస్తూ ఉంటే మీకు తెలుస్తుంది ఆ దోమలు.
ఏ పేపర్లు పెట్టుకోండి.
సారీ, మన ఎమ్మెల్సీ దగ్గర మాట్లాడుకుంటున్నాడు.
ఏమండి ఒకసారి నేను మాట్లాడతాను.
అక్కడ కంటిన్యూ అయిపోతుంది.
ఇలా రండి, బ్యానర్ వెనకాల వచ్చాను అందరూ. క్వారీ గోతులు వెంటనే, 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 క్వారీ యాజమాన్యం ముందు వైఖరి, క్వారీ యాజమాన్యం ముందు వైఖరి, క్వారీ యాజమాన్యం ముందు వైఖరి, క్వారీ యాజమాన్యం ముందు వైఖరి. పోరాడతాం క్వారీ గోతులు పుట్టే వరకు, పోరాడతాం క్వారీ గోతులు పుట్టే వరకు, క్వారీ గోతులు పుట్టే వరకు, క్వారీ గోతులు పుట్టే వరకు, క్వారీ గోతులు పుట్టే వరకు, క్వారీ గోతులు పుట్టే వరకు.
మానేసాం.